ఎస్టీవీ మీడియాకి స్వాగతం. సుజాతమ్మ చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులకు ఘన సన్మానం. మర్రిపాడు మండలంలో విద్యాభివృద్ధికి ఎనలేని సహాయ సహకారాలు అందిస్తున్న సుజాతమ్మ చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకురాలు, ప్రవాస భారతీయురాలు సుమిత్ర ఓబుల్ రెడ్డి అమెరికా నుంచి కదిరినాయుడుపల్లి ఉన్నత పాఠశాలకు విచ్చేసిన సందర్భంగా కదిరినాయుడుపల్లి కాంప్లెక్స్లోని ఉపాధ్యాయులు, విద్యార్థులు, గ్రామస్తులు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు సుధాకర్ మాట్లాడుతూ ఈ ప్రాంత విద్యాభివృద్ధికి సుజాతమ్మ చారిటబుల్ ట్రస్ట్ వారు చేస్తున్న సేవలు నిరుపమానమని, ఎందరో విద్యార్థుల జీవితాల్లో వెలుగులు నింపారని, ఈ కాంప్లెక్స్లోని పాఠశాలలకు సకల సదుపాయాలు కల్పిస్తున్నారని, రామిరెడ్డి ఓబుల్ రెడ్డి, వారి సోదరులు శ్రీనివాసులు రెడ్డి, కేశవరెడ్డి అమెరికాలో ఉంటున్నప్పటికీ పుట్టిన ప్రాంతం మీద అభిమానంతో ఈ ప్రాంతానికి ఎనలేని సేవ చేస్తున్నారని, వారు చేసిన సేవల్ని ఘనంగా కొనియాడారు. సుమిత్ర ఓబుల్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థుల జీవితాల్ని ఉన్నతంగా తీర్చిదిద్దే మహత్తర శక్తి విద్య అని, విద్యార్థులు ట్రస్ట్ సేవల్ని ఉపయోగించుకొని బాగా చదువుకొని మంచి స్థాయికి రావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో Sujathamma charitable trust chairman M Sridhar Reddy, trust సభ్యులు బంకా శ్రీధర్ రెడ్డి, శిల్పారెడ్డి, పద్మజారెడ్డి, రాజేంద్ర కుమార్, రామిరెడ్డి, శ్రీనివాసులు రెడ్డి, ఉపాధ్యాయులు, విద్యార్థులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
అదో అన్న, అది రాసుకున్నా అన్న అన్న సి సిఆర్పి మేడం ఉంది. ఆ, మేడం. గట్టిగా చప్పట్లు కొట్టున్నాను.
గారికి, అదేవిధంగా వారి బంధుమిత్రులకు మా పాఠశాల తరఫున ఒక చిన్న చిరు సత్కారం అందించాలనుకుంటున్నాం. వాళ్ళు తప్పకుండా స్వీకరించాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. మీరు ఖచ్చితంగా స్వీకరించాలి మేడం. నో నో అంటే కుదరదు మేడం, తప్పకుండా తీసుకోవాలి. పాఠశాల నుంచి చిరు చిరు సత్కారాన్ని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం మేడం. Thank you.